నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా శుభములు. ఆదికాండము 13వ అధ్యాయము 5వ వచనం నుంచి ప్రారంభించి 13వ వచనం వరకు చదువుకుంటాము. నేను చదువుతానండి. అబ్రామ్తో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. అప్పుడు అబ్రాము పశువుల కాపురులకును లోతు పశువుల కాపురులను కలహం పుట్టెను. ఆ కాలమందు కానానీయులు, పెరిజ్జీయులు ఆ దేశంలో కాపురముండరి. కాబట్టి అబ్రాము, మనము బంధువులము కనుక నాకును నీకును నా పశువుల కాపులకు నీ పశువుల కాపులకు కలహం ఉండకూడదు. ఈ దేశమంతయు నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండము. నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టుకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకును వెళుతానని లోతుతో చెప్పగా, లోతు తన కన్నులెత్తి యోర్దాను ప్రాంతం అంతటినీ చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయకమునుపు సోయరుకు వచ్చే వరకు అదంతయు యెహోవా తోట వలె ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తనకు యోర్దాను ప్రాంతం అంతటినీ ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణం చేసెను. అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి. అబ్రాము కానాన్లో నివసించెను. లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశముల్లో కాపురముండి సోదోము దగ్గర తన గుడారము వేసుకొనెను. సోదోము మనుష్యులు దుష్టులను యెహోవా దృష్టికి బహుపాపులనై ఉండిరి అని చెప్పి రాయబడింది. ఈ లోకంలో వస్తుపరమైనటువంటి దీవెనల్ని, ఆశీర్వాదాల్ని పొందుకునేదానికి కొంతమంది ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల్ని కోల్పోతారు. For material gains they lose spiritual benefits and spiritual blessings. They want material blessings. Those are the only things that they pursue. That is the most important thing in their life. Primary focus life అంతా కూడా దేని మీద ఉంటుందంటే ఈ లోకంలో ఉండేటటువంటి వస్తుపరమైనటువంటి ఆశీర్వాదాలు, లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడమే జీవితం యొక్క ధ్యేయంగా భావిస్తారు. ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడము, ప్రయోజనాలు పొందడము, ఆత్మ సంబంధమైనటువంటి దీవెనలు పొందడం అనేటటువంటివి వాళ్ళ జీవితంలో పెద్ద ప్రాధాన్యత ఉండదు. So in order to gain material blessings, people lose or ignore spiritual blessings. ప్రాథమ్యము, ప్రధానమైనటువంటిది, ముఖ్యమైనటువంటిది జీవితంలో ఏమిటంటే ఎలాగైనా సరే ఈ లోకంలో నేను ముందుకు పోవాలా, పైకి దేవుడు ఉంటే ఉండొచ్చు, భక్తికి సంబంధించినటువంటి లక్షణాలు, దానికి సంబంధించినటువంటి ఆచరణలు, కొన్ని పనులు ఉంటే ఉండొచ్చు. కానీ హృదయ అంతరంగం లోపల దేవుణ్ణి వెంబడించాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి, సత్యం తెలుసుకోవాలి, దేవుణ్ణి సమీపించాలి, దేవుడి చేత దీవెనలు పొందాలి అనేటటువంటిది ప్రధానమైనటువంటి విషయం వాళ్ళ హృదయంలో ఉండదు. అటువంటిది వాళ్ళ జీవితం యొక్క లక్ష్యము కాదు. ఇందాక మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో లోతును గురించి, అబ్రామును గురించి రాయబడింది. లోతు అబ్రాము బంధువులు. అబ్రహాం యొక్క సహోదరుడు హారాను, ఆయనకి ఇంకొక సహోదరుడు కూడా ఉన్నాడు, నాహోరు. హారాను యొక్క కుమారుడు లోతు. అబ్రాము ఊరు అనేటటువంటి ప్రాంతంలో ఉన్నప్పుడే హారాను అక్కడ చనిపోయాడు. లోతు తండ్రి లేనటువంటి వాడయ్యాడు. అబ్రహాం యొక్క తండ్రితో కలిసి ఆ కుటుంబం అంతా ఊరు నుంచి బయలుదేరి హారాను అనేటటువంటి ఒక పట్టణానికి వచ్చింది. ఈ ప్రయాణం అంతట్లో కూడా లోతు అబ్రహాంతోనే ఉన్నాడు. అబ్రహాంకి లోతు రక్త సంబంధము కలిగినటువంటి బంధువు. అబ్రహాము దేవుని దగ్గర నుంచి పిలుపు పొంది ఊరుని విడిచిపెట్టి హారానుకు వచ్చి హారానులో కొంతకాలం అక్కడ తడవు చేసి జాప్యం చేసి అక్కడి నుంచి మళ్ళీ దేవుని చేత దేవుని యొక్క ప్రోద్బలంతో హారానుని విడిచిపెట్టి కనాను దేశం వైపు ప్రయాణించి కనాను దేశంలోనికి వచ్చాడు. ఈ ప్రయాణం అంతట్లో అంటే ఊరు అనేటటువంటి ప్రదేశం నుంచి అబ్రహాము ప్రయాణము మొదలుపెట్టినప్పటి నుంచి లోతు అబ్రహాముని వెంబడిస్తూనే ఉన్నాడు, అబ్రహాంతోటే ఉన్నాడు, అబ్రహాంతోటి ప్రయాణం కొనసాగించాడు. ఊరు అనేటటువంటి ప్రదేశం నుంచి హారాను పట్టణానికి, హారాను పట్టణం నుంచి కనాను దేశానికి, కనాను దేశంలో కరువు ఉందని చెప్పి అబ్రహాము ఐగుప్తుకు వెళ్తే ఐగుప్తుకు కూడా లోతు అబ్రహాంతో కలిసి వెళ్ళాడు. ఐగుప్తు నుంచి మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత కనాను దేశానికి ఇద్దరు కలిసి వచ్చారు. వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యారు. మనము గమనించవలసినటువంటి విషయము ఏమిటి అంటే, దీని గురించి ధ్యానించేటప్పుడు లోతు అబ్రహాముతో పాటు అభివృద్ధి చెందాడు. దేవుడు అబ్రహాంని ఆశీర్వదించాడు. దేవుడు అబ్రహాంని దీవించి అభివృద్ధిపరిచి ఫలింపచేస్తూ ఉన్నాడు. అబ్రహాము ఫలించేటప్పుడు, అభివృద్ధి చెందేటప్పుడు, ఆశీర్వదింపబడినప్పుడు అబ్రహాంతో ఉన్నటువంటి లోతు కూడా ఆశీర్వదింపబడ్డాడు, దీవింపబడ్డాడు. ఎట్లా తెలుసు మనకు ఆ విషయము? ఈ 13వ అధ్యాయంలో 5వ వచనంలో ఏమని చెప్పి రాయబడిందంటే, అబ్రాహాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను గనక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను అని చెప్పి రాయబడింది. అబ్రహామును దేవుడు విస్తారంగా ఆశీర్వదించి దీవించి అభివృద్ధి పరిచి ఫలింపచేస్తూ ఉన్నాడు. కానీ అబ్రహామును వెంబడించినటువంటి లోతు కూడా దీవించబడుతూ ఆశీర్వదించబడుతూ ఫలిస్తూ ఉన్నాడు. ఆస్తి పెరుగుతూ పోతుంది, ప్రాస్పరిటీ అనేటటువంటిది వచ్చింది, దీవెన అనేటటువంటిది వచ్చింది అబ్రహామును వెంబడించినప్పుడు. దీవెన అబ్రహాం మీద ఉంది, పిలుపు అబ్రహాముది, దేవుడు వాగ్దానం చేసినటువంటిది అబ్రహాముకి, లోతుకు కాదు. దేవుడు లోతుని నువ్వు కనాను దేశానికి వెళ్ళమని చెప్పి చెప్పలే, అబ్రహామును వెంబడించమని చెప్పి చెప్పలే. ఏ కారణం చేతనో అబ్రహామే తండ్రి లేనటువంటి వాడు కాబట్టి తీసుకొని వచ్చేయడమో, లేదంటే లోతు అబ్రహాంను అడిగాడేమో మనకైతే తెలియదు, ఆ వివరాలు మనకేమీ తెలియదు. అబ్రహాంతో ఉన్నాడు కాబట్టి లోతు ఆశీర్వదించబడ్డాడు. ఎంతగా ఆశీర్వదించబడ్డాడంటే అండి, వారి యొక్క ఆస్తి ఎంత విస్తారమైందంటే ఆ ప్రదేశము వారి యొక్క ఆస్తి, వారికి ఉండేటటువంటి ఆ పశువులు, గొడ్లు అదంతా కూడా పట్టజాలనంతగా వాళ్ళిద్దరూ బ్లెస్ అయ్యారంట. అబ్రహాం ఒక్కడు మాత్రమే బ్లెస్ కాలే. అక్కడ రాయబడినటువంటి మాట ఫోకస్ ఏమిటి అంటే, లోతు యొక్క గొడ్లు, ఆయన యొక్క గుడారాలు, ఆయన యొక్క ఆస్తి అది కూడా విస్తారంగా పెరిగిపోయింది. ఇటువంటి సమయంలో అబ్రహాం యొక్క పనివారికి లోతు యొక్క పనివారికి మధ్య కలహం పుట్టింది. దేనికోసం కలహం పుట్టిందంటే కారణం ఏమిటి అంటే, అక్కడ ఉండేటటువంటి ఆ ప్రదేశంలో బహుశా పశువులకి గ్రాసం దొరకనో లేదంటే మేత దొరకనో కొంచెము డిఫికల్టీ, కష్ట సమయం అనేటటువంటిది ఆ సమయంలో ఆ సీజన్లో వచ్చింది. ఇందువల్ల అబ్రహాం యొక్క సేవకులకి లోతు యొక్క సేవకులకి మధ్య కలహం అనేటటువంటిది పుట్టింది. బహుశా మనకు ఎంతకాలము ఆ కలహము కొనసాగింది అనేటటువంటిది మనకు తెలియదు. కానీ సింపుల్గా ఒక వచనంలో లోతు యొక్క సేవకులకి అబ్రహాం యొక్క సేవకులకి కలహం కలిగింది. కలహము ఎంత దూరం వెళ్ళిందంటే అబ్రహాము జోక్యం చేసుకుని, లోతు నీ పనివాళ్ళు నా పనివాళ్ళు కలహము జగడము వేసుకుంటూ ఉన్నారు, నువ్వు నేను రక్త సంబంధీకులము, బంధువులము, ఈ విధంగా మనం కలహించుకోవడం మంచిది కాదు అని చెప్పి అబ్రహాము సమాధానాన్ని కోరుకునేటటువంటి వ్యక్తి కాబట్టి, because he pursued peace, సమాధానం అనేటటువంటిది, పీస్ అనేటటువంటిది ఆయనకి ప్రయారిటీ. సమాధానము వెతకి వెంటాడేటటువంటి వాడు కాబట్టి అబ్రహాము లోతుతో ఏమన్నాడంటే, చూడు లోతు, నువ్వు నాకు రక్త సంబంధికివి, నా సహోదరుని యొక్క కుమారుడువు, కాబట్టి నువ్వు కుడివైపుకు పోతే నేను ఎడమ వైపుకు పోతా, నువ్వు ఉత్తరానికి పోతే నేను దక్షిణానికి పోతా. ఈ విధంగా ఆయన చాయిస్ అనేటటువంటిది లోతుకి ఇచ్చాడు. ఫస్ట్ చాయిస్, ఏ భూభాగం వైపుకు నువ్వు పోతావో నువ్వు డిసైడ్ చేసుకో. నువ్వు చేసుకున్న తర్వాత, డిసైడ్ చేసుకున్న తర్వాత, నీ భాగం నువ్వు తీసుకున్న తర్వాత ఆ మిగిలినటువంటి భాగాన్ని, నువ్వు వదిలేసినటువంటి భాగాన్ని నేను తీసుకుంటా అని చెప్పి ఆయన రికన్సిలియేషన్ అంటే సమాధానపరిచేటటువంటి మనస్సుతోటి, సమాధానము అంటే శాంతిని పొందాలన్న ఉద్దేశంతో చాయిస్ లోతు ముందు పెట్టాడు. లోతు ముందు పెడితే చూడండి, ఇది చాలా కీలకమైనటువంటి విషయం. ఏమిటి అంటే అండి, లోతు అబ్రహాము మాటలు అన్నప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అయ్యాడనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే మనము ఒక విషయాన్ని గురించి మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. మెటీరియల్ బ్లెస్సింగ్స్ని పర్స్యూ చేసి స్పిరిచువల్ బ్లెస్సింగ్స్ని పోగొట్టుకొని విపరీతమైనటువంటి నష్టాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి లోతు. ఆ విషయాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం. అది మనము మాట్లాడే ముందు, before we establish that particular point, we must look at the background, what had happened between the servants of Abraham and the servants of Lot. What was the offer that Abraham gave to Lot? లోతుకి ఇచ్చినటువంటి ఆఫర్ ఏంటి అంటే, సో ఇచ్చాడు. అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటి అంటే అండి, అబ్రహాం ఈ మాట చెప్పినప్పుడు లోతు స్పందన కొంచెము అంటే కొంచెం దాని గురించి ఆలోచించకుంది ఒక రకమైన కొంచెం ఆశ్చర్యము అనేటటువంటిది కలగక మానదు. ఎందుకంటే కారణం ఏమిటి అంటే అండి, ఇందాక చెప్పాను కదా, అబ్రహాము ఊరు దగ్గర నుంచి ప్రారంభమైంది మొదలుకొని ఈ దినం వరకు లోతు అబ్రహాంతోనే ఉంటున్నాడు. బైబిల్లో రాయబడినటువంటి మాట, లోతు తన కన్నులెత్తి చూసి అని చెప్పి రాయబడింది. He lifted up his eyes. తన కన్నులెత్తి చూసి ఈ సోదోము గొమొర్రా వైపు, ఈ తూర్పు ప్రాంతం వైపు చూసి అది ఏదైనా తోట వలె చక్కగా పచ్చగా చాలా చక్కగా ఉంది కంటి చూపుకి, నీళ్లు ప్రవహించేటటువంటి దేశము, ప్రాస్పరిటీ అనేటటువంటిది కనుక కనిపిస్తూ ఉంది. అక్కడ జనులు ఉండేటటువంటి వాళ్ళు అంటే వాళ్ళ ఇల్లు అది మైదాన ప్రాంతం. ఆ మైదాన ప్రాంతంలో వాళ్ళు చల్లగా చక్కగా ఇల్లు కట్టుకుని వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా డిఫరెంట్గా ఉంది. లోతు కన్నులెత్తి చూసి ఆ మైదాన ప్రాంతం వైపు చూసి ఆ ప్రదేశము కంటికి చాలా చక్కగా ఉంది, పచ్చగా ఉంది, నీళ్లు పారుతున్నాయి, ఏమండి తోటలాగా ఉంది, ఇంకా నాకేమి నా పశువులకేమి, మేము చక్కగా అక్కడికి పోయి ఉండొచ్చు, నా పశువులకి గ్రాసం దొరుకుతుంది, ఈ గొడవంతా ఉండదు అని చెప్పి ఆయన ఏమన్నాడంటే, ఆయన తన తండ్రి అవుతాడు కదండి వరుసకి, ఆయనతో అబ్రాహాంతో ఏమన్నా అంటే నేను ఈ వైపుకు పోతానన్నాడు. ఏ వైపుకు పోతానన్నాడు? 13వ అధ్యాయము 10వ వచనము. లోతు తన కన్నులెత్తి యోర్దాను ప్రాంతం అంతటినీ చూచినని చెప్పి రాయబడింది. ఆయన కన్నులెత్తి యోర్దాను ప్రాంతం అంతటినీ చూచి ఆ ప్రదేశము ఏ విధంగా ఉందంటే ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను, యెహోవా తోట వలె ఉండెను అని చెప్పి ఆయన చూసి చాలా ఆకర్షింపబడి ఈ ప్రదేశానికి నేను పోతాను అని చెప్పి డిసైడ్ చేసి ఆ మాట అబ్రహాంతో అన్నాడు. అబ్రహాం చెప్పాడు కదండి, నువ్వు ఏ వైపుకు పోతే నీ ఇష్టం వచ్చినట్టు వైపుకు పోవాలి. అబ్రహాము అంతా ప్యాకింగ్ అంతా చేసుకొని గుడారాలు, కుటుంబము, పశువులు, పనివాళ్ళు అంతా ఆ ప్రదేశాన్ని వదిలేసి అక్కడికి ఆ ప్రదేశానికి, ఆ తూర్పు ప్రదేశానికి వెళ్ళిపోయాడండి, సోయరు ప్రాంతం ప్రదేశానికి. అక్కడ మనము ఆశ్చర్యపడవలసినటువంటి విషయం ఏమిటి అంటే, ఊరు దగ్గర నుంచి మొదలుపెట్టి, ఊరు అంటే ఇరాక్ దేశంలో లేదంటే ఆ ప్రాంతము ఆ కాలంలో కల్దీయుల దేశంలో ఉండేటటువంటి ప్రాంతము ఊరు అనేటటువంటిది అబ్రహాం యొక్క ప్రదేశం. అక్కడి నుంచి బయలుదేరాడు దేవుని యొక్క పిలుపుని అందుకుని అబ్రహాము అక్కడి నుంచి బయలుదేరి ప్రయాణం సాగిస్తూ వచ్చాడు. ఆ ఊరు దగ్గర నుంచి లోతు అబ్రహామును వెంబడిస్తూనే ఉన్నాడు. ఊరు నుంచి హారాను దగ్గరికి, హారాను దగ్గర కొంత జాప్యమైంది. హారాను దగ్గర నుంచి మళ్ళీ కనాను దేశానికి, కనాను దేశంలో వచ్చిన తర్వాత మళ్ళీ ఐగుప్తు దేశానికి, ఐగుప్తు దేశం నుంచి మళ్ళీ బ్యాక్, మళ్ళీ వెనక్కి కనాను దేశానికి. ఈ ప్రయాణం అంతట్లో కూడా లోతు అబ్రహామును విడిచిపెట్టకుండా, లేదంటే అబ్రహాముతోటే ఉన్నాడు. అబ్రహాము దీవించబడితే ఈయన కూడా దీవించబడ్డాడు. కానీ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటి అంటే అండి, లోతు తన పశువుల కాపర్లకి అబ్రహాము పశువుల కాపర్లకి మధ్య జగడం వచ్చినప్పుడు, కలహం వచ్చినప్పుడు దాన్ని ఆపేదానికి కానీ తన మనుషుల్ని వెనక్కి తీసుకునేదానికి కానీ లోతు ప్రయత్నం చేసినట్లు మనకి ఎక్కడా రాయబడలే. ఒక విషయం మీకు గుర్తు చేస్తా. సేవకుల మధ్య జగడం వచ్చినప్పుడు, కలహం వచ్చినప్పుడు లోతు అది నా తండ్రి సమానుడైనటువంటి అబ్రహాం యొక్క పశువుల మంద, వాటికి ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ తిన్న తర్వాతనే మీరు మన మందను మేపండి అని చెప్పి లోతు సేవకులతో చెప్పలే. నేను మీకు ఒక విషయాన్ని గుర్తుకు చేస్తాను. ఎందుకు ఈ మాట నేను అంటున్నా అంటే కారణం ఏంటంటే, అబ్రహాము కొడుకైనటువంటి ఇస్సాకు అబిమెలెకు రాజు దగ్గర ఉన్నప్పుడు, లేదంటే ఆ గెరారు ప్రాంతంలో ఉన్నప్పుడు ఆయన బావి తవ్వుకున్నాడండి. రాజు దగ్గర నుంచి వచ్చినటువంటి సేవకులు, అక్కడ ఉండేటటువంటి మనుషులు ఇస్సాకు తోటి కలహించారు, జగడమాడారు, ఈ బావి మాది అని చెప్పి. ఇస్సాకు వారితోటి తిరిగి కలహమాడలే, ఆ బావి వదిలేసి ముందుకెళ్ళిపోయాడు. అక్కడ వేరే దగ్గర బావి తవ్వుకున్నాడు, అక్కడ నీళ్లు పడ్డాయి. మళ్ళీ వచ్చారు, మళ్ళీ జగడం పెట్టుకున్నారు. ఇస్సాకు ఈసారి కూడా జగడం పెట్టుకోలే, ఆయన ముందుకు పోయాడు. ఆ విధంగా ఆయన ముందుకు పోయిన తర్వాత ఒకనొక ప్రదేశం దగ్గరకు వచ్చి ఆయన బావి తవ్వుకున్న తర్వాత నీళ్లు పడ్డాయి, వీళ్ళు రావడం ఆపేశారు. ఎక్కడా కూడా ఇస్సాకు సేవకులు కానీ ఆ రాజు అయినటువంటి అబిమెలేకు, ఆ గెరార్ ప్రాంతానికి చెందినటువంటి ఆ వ్యక్తి యొక్క ఆ రాజుతో కానీ ఎక్కడా కూడా కలహము జగడము అనేటటువంటిది రాలే. కానీ లోతు ఈ జగడం జరిగేటప్పుడు, కలహం జరిగేటప్పుడు చూస్తున్నాడు. ఇదంతా నేను ఎందుకు ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నా అంటే కారణం ఏమిటి అంటే అండి, లోతు అది ప్రయత్నం చేస్తే అది చేయలే. కలహం తీసివేసేదానికి మొట్టమొదటిగా అబ్రహాముకి ఆయన పశువుల మందికి ప్రాధాన్యత ఇవ్వండి, let him have preference, let his cattle have preference అని చెప్పి లోతు ఎప్పుడు అనలే, కలహం పెట్టుకున్నారు. ఆ మొదటి విషయము నేను మీ దృష్టికి చెప్తున్నా, ఎందుకంటే లోతు మైండ్ ఆ విధంగా ఉంది. రెండోది చూడండి, అబ్రహాము మనిద్దరము విడిపోదాము అనేటటువంటి మాట చెప్పినప్పుడు లోతు రెస్పాన్స్ కొంచెము ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే మామూలుగా అయితే అండి, ఇన్ని సంవత్సరాలు అబ్రహాంతో బ్రతికినటువంటి వ్యక్తి, అబ్రహాము పంచనుండేటటువంటి వ్యక్తి, అబ్రహాము నీడన బ్రతికినటువంటి వ్యక్తి, అబ్రహాము ప్రొటెక్షన్ కింద ఉన్నటువంటి వ్యక్తి, అబ్రహాముకి దేవుడు ఇచ్చినటువంటి దీవెనల్లో ఆశీర్వాదాల్లో పాలు పంచుకున్నటువంటి వ్యక్తి, ఆయన ఆస్తి కూడా విస్తారంగా పెరిగింది. లోతు నోట్లో నుంచి, అయ్యా నేను ప్రారంభం మొదలుకొని ఇప్పటి వరకు నీతోనే ఉన్నా, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వెళ్ళా, నువ్వు ఎక్కడికి ప్రయాణం చేస్తే నేను అక్కడికి ప్రయాణం చేశా, ఇన్ని సంవత్సరములు నీ దగ్గర నేనున్నా, నేను ఆశీర్వదించబడ్డా, నేను దీవించబడ్డా, నా పశువుల మంద ఇంత విస్తారంగా అయింది అంటే నీ మీద ఉండేటటువంటి ఆశీర్వాదము నా మీదకి వస్తే తప్ప ఈ విధంగా జరగదు, నీకు తోడైనటువంటి యెహోవా నన్ను కూడా ఆశీర్వదించాడని చెప్పి నేను అనుకుంటున్నా అని చెప్పి అబ్రహాముతోటి, అయ్యా మొట్టమొదటిగా నీ చిత్తం వచ్చినట్లు నీకు ఏది నచ్చితే అది చేయమని చెప్పి అబ్రహాముతోటి లోతు అనలేదండి.
ఎన్ని సంవత్సరాలు కలిసి అబ్రహాంతో బ్రతికాడు, ఇంత చేశాడు కదా. లోతు నోట్లో నుంచి మొట్టమొదటగా నువ్వు ఈ భూభాగంలో నీకేది కావలిస్తే అది తీసుకో, నీ తర్వాతే నేను అనేటటువంటి మాట కానీ, అయ్యా నీ వలన నేను ఇంతగా ఆశీర్వదించబడ్డాను, ఇంతగా దీవించబడ్డాను, నా పశువుల మంద ఇంత విస్తారంగా తయారైంది, పట్టజాలంతగా తయారైంది, ఇంతగా నేను దీవించబడ్డాను, నిన్ను విడిచి నేను ఎక్కడికి పోగలను అనేటటువంటి మాట లోతు నోట్లో నుంచి రాలే. ఎందుకు ఈ మాట మీ ముందు చెప్తున్నానంటే అండి, ఇంత ప్రాస్పరిటీలో దేవుడు లోతుని ఇంతగా ఆశీర్వదించి దీవించాడు, దీవెన ఆయన మీదకు కూడా వచ్చింది. వాస్తవానికి పిలుపు అబ్రహాముది, దీవెన అబ్రహాముది, అభిషేకం అబ్రహాముది, ఏమండి ఆశీర్వాదం అబ్రహాముది, అన్నీ కూడా అబ్రహాముయే. ఈయన ఆయన దగ్గర ఉన్నాడు కాబట్టి ఈ అభిషేకము, ఈ ఆశీర్వాదము, ఈ దీవెన ఈ వైపుకు పొర్లింది, లోతు మీదకు కూడా వచ్చింది. లోతు తనకై తానుగా ఏమీ కలిగినటువంటి వాడు కాదు, దేవుని యొక్క పిలుపు కలిగినటువంటి వాడు కాదు, పిలువబడినటువంటి వాడు కాదు, దేవుడు ఆయనతో ఎప్పుడూ మాట్లాడలే, ఏమీ లేదు. కేవలం అబ్రహామును బట్టి ఈ వ్యక్తి ఆశీర్వదించబడ్డాడు. అయితే విడిపోదామని చెప్పినప్పుడు లోతు నోట్లో నుంచి ఇదంతా కూడా నీ వల్ల నాకు జరిగింది అనేటటువంటి మాట లోతు నోట్లో నుంచి రాకపోగా, కన్నులెత్తి ఆయన చూసి యోర్దాను ప్రాంతం వైపు చూసి, సోదోము గొమొర్రా వైపు చూసి, అది పచ్చగా చెట్లతోటి నీళ్ళతోటి ప్రాస్పరస్గా ఉండడం చూసి అది నాకు కావాలి అని చెప్పి ఆయన డిసైడ్ చేసుకున్నాడండి. ఫస్ట్ చాయిస్ ఆయనకి ఇస్తే. ఇది ఎందుకు ఆలోచించవలసినటువంటి విషయం. కారణం ఏమిటి అంటే అండి, ఒక విషయాన్ని కాంట్రాస్ట్ చేస్తా, ఒక విషయాన్ని పోల్చి చూపిస్తా. నవోమి యూదా దేశాన్ని వదిలిపెట్టి క్షామ సమయంలో పక్కనుండేటటువంటి మోయాబు దేశానికి కొద్ది కాలం జీవించేదానికి ఆమె కుటుంబం వలసపోయింది. వలసపోయిన తర్వాత నవోమి యొక్క భర్త చనిపోయాడు. నవోమికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. నవోమి ఒంటరిగా మిగిలిపోయింది. ఇద్దరు భర్త లేనటువంటి కోడళ్ళు ఆమె దగ్గర మిగిలిపోయారు. ఆస్తి లేదు, ఏమీ లేదు. ఆ మోయాబు దేశంలో అంత డిస్ట్రెస్సింగ్ కండిషన్లో నవోమి ఉంది, ఆమె యొక్క కోడళ్ళు ఉన్నారు.
నవోమి ఒకానొక దినాన్ని నిర్ణయం చేసి, అమ్మ నేను తిరిగి మా దేశానికి వెళ్ళిపోతాను, మీరు మోయాబు దేశస్తులు, మీ దేశానికి మీరు వెళ్ళిపోండి, మీకు నేను పెళ్లి చేయగలిగేటటువంటి స్థితిలోనూ లేను, భర్తలు సంపాదించగలిగేటటువంటి స్థితిలో లేను, నేను మళ్ళీ గర్భం ధరించి పిల్లలు కలిగేదానికి నాకు ఇది లేదు, ఈ సమయం ఇది వయసు కాదు అని చెప్పేసి వాళ్ళతో చెప్తే ఇద్దరు కోడళ్ళు అతను పట్టుకుని ఏడ్చారు. అంతా బాగానే ఉంది. ఒక కోడలేమో ఏడ్చిన తర్వాత అన్ని మాటలు అన్నీ చెప్పిన తర్వాత తన దేశానికి తను వెళ్ళిపోయింది ఒక కోడలు. కానీ ఒక్క కోడలు రూతు మాత్రము నవోమిని వదిలిపెట్టలే. నువ్వు ఎక్కడికి పోతావు నేను అక్కడికి వస్తా, నువ్వు నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నిన్ను మాత్రము నేను విడిచి ఉండను అని చెప్పి మోయాబీయురాలైనటువంటి ఆ స్త్రీ, రక్త సంబంధం ఏమీ లేదు నవోమికి రూతుకి. ఆ రూతు అత్తను విడిచిపెట్టకుండా, నవోమిని విడిచిపెట్టకుండా, నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను, నువ్వు ఎక్కడికి పోతే నేను అక్కడికి వస్తాను అని చెప్పి చెప్పింది. చూడండి, ప్రాస్పరిటీ కలిగినప్పుడు విశ్వాసాన్ని గురించి మాట్లాడడం సులువు, బాగానే ఉంటుంది. కానీ సమస్తమును నష్టపోయినటువంటి సమయంలో, ఆ నష్టము కూడా తీవ్రమైనటువంటి నష్టము కలిగినప్పుడు, ఆ నష్టము కూడా పూడ్చుకోలేనటువంటి నష్టము జీవితంలో కలిగినప్పుడు దేవుడి మీద విశ్వాసము ఉంచడం అనేటటువంటిది అది తలకు మించినటువంటి పని, అసాధ్యమైనటువంటి భారంగా అనిపిస్తుందండి. రూతు నవోమితోటి ఈ మాటలు పలికినప్పుడు, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నేను అక్కడికే వస్తాను, నీతో పాటు అక్కడనే మరణిస్తానని చెప్పినప్పుడు పరిస్థితులు చాలా దీనాతి దీనంగా ఉన్నాయి రూతుకి. వాస్తవానికి ఆమె జీవితంలో ఘోరమైనటువంటి నష్టాన్ని రూతు చవి చూస్తూ ఉంది. ఘోరమైనటువంటి నష్టం. అటువంటి ఘోరమైనటువంటి నష్టము ఆమెకు కలిగి ఉన్నప్పుడు ఎటువంటి ఆశ, నిరీక్షణ అనేటటువంటిది రూతుకి లేనప్పుడు, భవిష్యత్తు అనేటటువంటి దాని మీద ఎటువంటి ఆశ లేనప్పుడు రూతు యెహోవా దేవుని మీద విశ్వాసము పెట్టిందండి. నువ్వు ఎక్కడికి పోతే నేను అక్కడికి పోతా, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. లోతు నోట్లో నుంచి ఈ మాటలు రాలే. అబ్రహాము దేవుని చేత పిలువబడి కానాన్ దేశానికి వచ్చినప్పుడు ఆయన దేవునికి బలిపీఠం కట్టి దేవునికి అర్పణ ఇచ్చాడు. లోతు చూస్తూ ఉన్నాడు. ఇంకా ముందుకు పోయాడు. బేతేలుకి హాయికి మధ్య ఇంకొక బలిపీఠాన్ని కట్టాడు, అక్కడ అర్పణ ఇచ్చాడు. యెహోవా దేవుణ్ణి ఆరాధించాడు. లోతు చూస్తూ ఉన్నాడు. ఐగుప్తు దేశానికి పోయాడు. ఐగుప్తు దేశం నుంచి మళ్ళీ వెనక్కి వచ్చాడు. మళ్ళీ అక్కడ బలిపీఠం కట్టారు, అర్పణ ఇచ్చాడు. లోతు ఇవంతా కూడా చూస్తూ ఉన్నాడండి.
అబ్రహాం జీవితంలో దేవుడు చేసేటువంటి కార్యాలను చూస్తూ ఉన్నాడు లోతు. కానీ లోతు నోట్లో నుంచి రూతు దగ్గర నుంచి వచ్చినటువంటి మాటలు రాలే. అయ్యా అబ్రహామా, నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడనే ఉంటా, నా యొక్క పని వాళ్ళని నా సేవకుల్ని నేను వెనక్కి లాగుతా, మొట్టమొదటిగా నీకే ప్రాధాన్యతనిస్తా, నీ వెంబడి వచ్చినటువంటి వాడిని, నీ మీద ఆధారపడినటువంటి వాడిని అని చెప్పి లోతు నోట్లో నుంచి మాటలు రాలే. అది నేను మీ ముందుకు తీసుకొని వచ్చేటటువంటిది. అటువంటి హృదయము లోతుకి కలిగినటువంటిది. ఆయన దృష్టి ఆ ప్రదేశంలో జీవించేటప్పుడు బహుశా ఎన్ని రోజుల నుంచి గమనిస్తూ ఉన్నాడో, ఆ తూర్పున ఉండేటటువంటి సోదోము గొమొర్రా, ఆ యోర్దాను లోయలో ఉండేటటువంటి ఆ ప్రాంతము కూడా పచ్చగా కళకళలాడుతూ నీళ్లతో నిండి ఉండడము, తోట వల్ల ఉండడము చూసి ఎన్నిసార్లు ఆయన తన హృదయంలో దాని గురించి తలపోసాడు. ఇప్పుడు అవకాశం వస్తే వెంటనే దాన్ని ఆయన అందిపుచ్చుకొని అబ్రహాముని ఆయన పక్కన పెట్టేసి నేను ఇక్కడికి పోతా. అబ్రహాము ఏర్పరచుకోక ముందే శ్రేష్టమైనటువంటిది, ప్రశస్తమైనటువంటిది, ఆయన దృష్టిలో ప్రశస్తమైన దాన్ని లోతు ఎన్నుకున్నాడండి. దేవుడు అబ్రహాము దగ్గర ఉన్నాడు, దేవుడు ఆయన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, దేవుని యొక్క సన్నిధి అబ్రహాము దగ్గర ఉంది, ఈయన దగ్గర ఉంటే నేను ఆశీర్వదింపబడతాను, ఈయన దగ్గర ఉంటే నేను దీవింపబడతాను అనేటటువంటి ఆలోచన లోతుకు రాలే. ఆయన దృష్టి అంతా కూడా ఆ పచ్చగా ఉండేటటువంటి ఆ ప్రాంతం మీద, తోట వల్ల ఉండేటటువంటి ఆ ప్రాంతం మీద, ఐగుప్తు దేశంలాగా పచ్చగా కళకళలాడుతూ ఉండేటటువంటి దేశంలాగా అది ఉంటే దాని వైపు చూసి అబ్రహాముకి ఆ ఛాన్స్ పోకముందే ఆ ప్రదేశాన్ని ఆయన చూజ్ చేసుకొని వెళ్ళిపోయాడండి. ఆ సమయంలో ఆయన ఆ మెటీరియల్ బ్లెస్సింగ్స్ కోసం, ఆ ప్రాస్పరిటీ కోసం, ఆ లోకంలో ఆయనకి కలిగేటటువంటి దీవెనల కోసం, వస్తుపరమైనటువంటి బ్లెస్సింగ్స్ కోసం ఆయన దేవుడు సన్నిధి తోడుగా ఉన్నటువంటి అబ్రహాముని విడిచిపెట్టేదానికి ఆయన వెనకాడలేదండి. ఆ దేవుని యొక్క సన్నిధి, ఆ అబ్రహాము యొక్క ఆశీర్వాదపు గొడుగు, లేదంటే ఆ స్పియర్, ఆ పరిధి, ఆ క్షేత్రంలో నుంచి లోతు బయటికి వెళ్ళిపోయాడు. దేన్ని పొందుకునేదానికి? ఆ ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకునేదానికి. అబ్రహాము సన్నిధిలో నుంచి లోతు బయటికి వెళ్ళినప్పుడు అండి, ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళినప్పుడు విస్తారమైనటువంటి ఆస్తితో బయలుదేరిపోయాడు.
ఆ సోయరు లోయ దగ్గరికి, సోదోము గొమొర్రా పట్టణాల సమీపానికి వెళ్ళిపోయాడు. విస్తారమైనటువంటి ఆస్తితోటి, పశువులతోటి, గొడ్లతోటి, ఒంట్లతోటి, గాడిదలతోటి, ఏమండి పనివాళ్లతోటి, కుటుంబంతో గుడారాలు తీసుకుని వెళ్ళిపోయాడండి. దానికి సమీపంగా నివసించడం ప్రారంభించడం. కొన్ని దేవుని యొక్క నియమాలు ఉంటాయండి, Principles established by God himself కొన్ని ఉంటాయి. అవి ఏమిటి అంటే, అవి ఎటువంటివి అంటే, దేవుని యొక్క నియమాలు ఎట్లుంటాయంటే, ఆ నియమాలు సమయంతో, కాలంతో, పరిస్థితులతోటి, మనుషులతోటి మారవు. మనుషులు మారొచ్చు, కాలాలు మారొచ్చు, పరిస్థితులు మారొచ్చు, కానీ దేవుని యొక్క కొన్ని నియమాలు మార్పు చెందవు. Principles do not change. Times may change, circumstances may change, people may change, nations may change, cultures may change, but principles established by God, they will not change.